భారతదేశంలో మనందరి యొక్క యోగం అంతర్జాతీయ యోగ దినోత్సవం జూన్ ఇరవై ఒకటవ తేదీన ప్రధానమంత్రి గారైన నరేంద్ర మోదీ గత పది సంవత్సరం ఈ అంతర్జాతీయ అనగానే ఫిజికల్ యోగా అనటం, ప్రాణాయామ, దాన్నే యోగా ఒక రకమైన యోగానే. ఆసన, జాగింగ్ అనండి, ఈ రోజుల్లో రకరకాల పద్ధతులు ఇస్తున్నారు. ఎప్పటి నుండి వచ్చిందో అప్పటి నుండి ఆరోగ్యం పెరిగింది కాబట్టి వాకర్స్ కూడా చాలా రకరకాల వాళ్ళకి దగ్గర ఏరియాలలో ఎందుకు వాకింగ్ చేస్తున్నారు. మరి దాంతో పాటు మరి మనసు ప్రశాంతంగా ఉంటుందా? యోగంతో శరీరం, కానీ మనసు ప్రశాంత యోగ ఈ రాజయోగ యోగం అనేది అంటే చాలామంది కళ్ళు మానసిక అయితే పాజిటివ్ థాట్స్ చేయటం, మంచి ఆలోచనలు ఆలోచించడం. ఎందుకంటే అంటారు కదా, ఎలాంటి ఆలోచనలు ఆలోచిస్తే మనం ఆ విధంగా తయారవుతాం. As you thought so you become అంటారనమాట. కాబట్టి మనం ఎక్కువ ఎలాంటి ఆలోచనలు ఆలోచిస్తున్నాం రోజు మొత్తంలో మన దినచర్యలో? నెగిటివ్ ఆలోచనలు, వ్యర్థ ఆలోచనల్లోకి మన మనసు వెళ్ళిపోతుంది. దాన్ని పాజిటివిటీలోకి పెట్టడమే మెడిటేషన్ అనమాట. మెడిటేషన్ అంటే సెట్ ఆఫ్ పాజిటివ్ థాట్స్ అంటారనమాట. మెడిటేషన్ అంటే ఏమీ లేదు, నాలుగు విషయాలు గుర్తుంచుకోవాలి మన జీవితంలో. ఏబిసిడి. ఏ అంటే అవాయిడ్, చెడు ఆలోచనల్ని మన మనసులో నుండి తొలగించటం. బి ఫర్ బ్యూటిఫై, మన ఆలోచనలు మంచి ఆలోచనలుగా వాటిని సరిదిద్దుకోవటం. మూడవది C for concentration of thoughts, మన యొక్క ఆలోచనల పైన మన మనసుని ఏకాగ్రం చెయ్యటం. D for direction of thoughts, discipline of thoughts అన్నమాట. మన సంకల్పాలని క్రమశిక్షణలో పెట్టుకోవడం, అదే మెడిటేషన్ అన్నమాట. రోజంతా మనకు ఎక్కువ ఆలోచనలు నెగిటివ్ వస్తాయా పాజిటివ్ వస్తాయా? ఏమో ఎక్కువ నెగిటివే ఉంటాయి. నైంటీ నైన్ పర్సెంట్ నెగిటివే వస్తున్నాయి అందరికీ. మనకి ఇష్టం లేని ఆలోచనలు, మనకి నచ్చని వాళ్ళ గురించి మనం నెగిటివ్గా ఆలోచించేస్తాం. మనకి సంబంధం లేని ఆలోచనలు రోజంతట్లో ఎన్ని ఆలోచిస్తూ ఉంటాం. దానివల్ల మన will power అనేది తగ్గిందనమాట. ఈరోజు ప్రతి ఒక్కరికి కరువైపోయింది మనశ్శాంతి. ప్రతి ఒక్కరు ఏమంటారు, మాకు మనశ్శాంతి కావాలండి, దానికోసమే మేము మెడిటేషన్ నేర్చుకోవడానికి వచ్చామంటారు, మా దగ్గరకు వస్తారు. మరి మనశ్శాంతి ఎలా లభిస్తుంది? మనశ్శాంతికి ఆధారం ఏంటి? ఈ రోజుల్లో అయితే అందరి చేతుల్లో ఒక ఆట బొమ్మ ఉంది. ఏం బొమ్మ?
మొబైల్. అది అది తీసేస్తే మనశ్శాంతి లభిస్తుంది. కాబట్టి మొబైల్ వాడద్దని మేము ఎప్పుడు చెప్పము, కానీ అవసరానికి వాడుకోవాలి. ఎక్కువసేపు మొబైల్లో గడపడం వల్ల రోజంతా ఆ ఫోనే చూసుకుంటూ కూర్చున్నాం అనుకోండి, మన సమయం అంతా కూడా వృధా అయిపోతుంది. మన కళ్ళు స్ట్రెయిన్ అవుతున్నాయి, బ్రెయిన్ ఎఫెక్ట్ అవుతోంది, రకరకాల మైగ్రేన్స్ వచ్చేస్తున్నాయి, రకరకాల సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయి అన్నమాట. కంటి చూపు తగ్గుతోంది. కాబట్టి ఎక్కువసేపు మొబైల్లో మనం గడపద్దు. మొబైల్ వాడాలి, కానీ మనకు ఎంత అవసరమో అంతే వాడాలన్నమాట. ఎందుకంటే ఇదే మన మనశ్శాంతిని దూరం చేస్తోంది, మన సంబంధాలని దూరం చేస్తోంది. కొందరు ఉదయం నిద్ర లేవటంతోనే గుడ్ మార్నింగ్ దేనికి? ఇదివరకు పేపర్కి, ఇప్పుడు మొత్తం ప్రపంచం అంతా దీనిలోనే ఉంది కదా. కాబట్టి ఫోన్ ఆన్ చేస్తారు, నాకు ఎవరైనా మెసేజ్లు పెట్టారా, లేక నేను ఎవరికైనా ఫార్వర్డ్ చేయాలా. అసలు చదవను కూడా చదవరు కొందరు, మెసేజ్ ముందు ఫార్వర్డ్ చేసేయాలంతే. మెసేజ్ని ఎంతమంది లైక్ చేశారు, ఇలా ఫేస్బుక్ల్లో, ఇన్ ఇన్స్టాగ్రామ్లో, ట్విట్టర్లో, వాట్సప్పుల్లో రకరకాలుగా మనసుని గడుపుతున్నారనమాట. ఉదయం లేవగానే అవే ఆలోచనలు మనకి. ఏంటి, ఇవాళ వాట్సాప్ చూసేయాలి ఫస్ట్ లేవగానే, ఫోన్ చూసేసుకోవాలి. మరి ఫోన్లో అన్నీ నెగిటివ్ న్యూస్ ఉంటాయా, పాజిటివ్ న్యూస్ ఉంటాయా? పొద్దున్నే ఏం కనిపిస్తాయి ఎక్కువ? న్యూసే ఉంటాయి, పాజిటివ్ తక్కువ ఉంటాయి. అవి మనం పట్టించుకోము, ముందు నెగిటివ్ని ఎక్కువ చూస్తామన్నమాట. కాబట్టి మనం ఏం ఆలోచిస్తామో, ఏమి చూస్తామో దాని గురించే మన ఆలోచనలు నడుస్తూ ఉంటాయి. మనకి నేర్పించేది ఏంటి అంటే పాజిటివ్ థింకింగ్ అనమాట, మెడిటేషన్. పాజిటివ్ థింకింగ్ని ఎలా చెయ్యాలో మెడిటేషన్ నేర్పిస్తుంది. ఇప్పుడు మీరందరూ వాకర్స్, రోజు ఎర్లీ మార్నింగ్ వచ్చి ఇక్కడ కానీ పార్కులో కానీ ఎక్కడో అక్కడ వాకింగ్ చేస్తూ ఉంటారు, అవునా కాదా? ప్రతి ఒక్కరూ వాక్ ఆలోచిస్తున్నారు, ఈ కాళ్ళే, కానీ మైండ్ అయితే ఖాళీనే కదా. ఏం చేస్తారు? వాళ్ళ నుండి మొదలు పెట్టేస్తారు. వచ్చింది చంద్రబాబు నాయుడు ఇలా చేశాడేంటి, ఇంకోళ్ళు అలా చేశారేంటి, ఇవే మాట్లాడుకుంటూ ఉంటారు వాక్ చేస్తూ. ప్రభుత్వాల గురించి, ఇది సమాజం గురించి అంత అవసరమా మనకి? మనకి వచ్చారా? కాబట్టి ఏకాంతంలో వాక్ చేయండి, మనసులో మంచి పాజిటివ్ థాట్స్తో వాక్ వాక్ చేయండి, ప్రకృతితో అనుసంధానం కండి. ఇంత మంచి ప్రకృతి మనకి ఇంత మంచి వాతావరణాన్ని కల్పించింది. కాబట్టి ప్రకృతితో కాసేపు గడపండి, ఏకాంతంలో గడపండి. ఇద్దరు కలిశారనుకోండి, అవే చర్చలు, అవే. నేను రోజు వీరమ్మ పార్కులు పెడతారు క్యాబినెట్లో, ఇలా జరిగింది. ఏమే మనం పాజిటివ్ థింకింగ్తో మన యొక్క మైండ్ని మొదలు పెట్టాలన్నమాట. నడవాలంటే కారులో ఏముండాలి? కానీ డీజిల్ కానీ ఉండాలి, ఫ్యూల్. అప్పుడు ఉంది. మన శరీరం బాగా నడవాలి అంటే దానికి ఏం పెట్టాలి? భోజనం పెట్టాలి. ఫుడ్ సరిగ్గా ఉంటే మన బాడీ యాక్టివేట్ అయి ఉంటుంది, ఎనర్జైజ్ అయిపోతుంది అనమాట. అలా యాక్టివేట్ అయ్యి ఉండాలంటే మొబైల్కి కరెక్ట్ ఛార్జింగ్ ఉండాలి. యాక్టివేట్ అయ్యి ఉండాలంటే, మన ఆత్మ ఎనర్జెటిక్గా ఉండాలంటే మనం ఏం చేయాలి? ప్రతిరోజు మిషన్ చెయ్యాలి. రోజు ఈ మొబైల్కి ఛార్జింగ్ పెడతారా పెట్టరా మీరు? ఆ రోజు మొబైల్ని ఛార్జ్ చేస్తున్నారు. మన రోజు కాసేపు ఛార్జ్ చేసుకోగలుగుతున్నారా? ఆ సోజింగే మెడిటేషన్ అన్నమాట.